Hi, welcome back to our channel. Me Revathi. మీకు వినిపించబోయే కథ villain episode number one ninety six. ఇక కథలోకి వెళ్దాము. నేనిక్కడ పడుకోను అని దివ్య లేచి వెళ్ళబోతుంటే అభి తనని పట్టుకొని మీదకి లాక్కుంటాడు కదా, అక్కడి నుండి స్టోరీ కంటిన్యూషన్. ఇద్దరు అంత దగ్గరగా ఉండేసరికి వాళ్ళ చూపులు కలవకుండా ఉంటాయా? ఇద్దరూ ఒకరికొకరు చూసుకుంటూ ఉండిపోయారు. అభి చెయ్యి దివ్య శారీ పొరల నుంచి నడుమును చుట్టి ఉంటే దివ్య అమాంతం అభి ఛాతి మీద పడి ఉంది. ఇలా కొన్ని క్షణాల తర్వాత ముందుగా దివ్య తేరుకొని అభి ఛాతి మీద ఉండడం చూసి ఇబ్బంది పడుతూ లేవబోతుంటే, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు అంటూ మళ్ళీ తనని మీదకి గుంజుకున్నాడు. ఈసారి ఇంకా అమాంతం అభి మీదనే పడిపోయింది. దివ్య కోప్పడుతూ నన్ను వదులు అభి అని అంది. డోర్కి లాక్ కూడా వేశాను, వదిలితే ఏం చేస్తావు అని అడిగాడు. ఇది నీకు టూ మచ్గా అనిపించడం లేదా? అంటే నన్ను రూమ్లో బంధించావు కదా అని అడిగింది. రూమ్లోనే కాదు, ఇంకా మాట్లాడితే నా కౌగిల్లో కూడా బంధిస్తాను అని చెప్పి తనని ఇంకాస్త గట్టిగా చుట్టుకున్నాడు. వదులాబి అని దివ్య గింజుకుంటున్నా కూడా తనని పక్కకు పడుకోబెట్టి తన నడుము చుట్టూ వేసిన చెయ్యి మీద ఇంకా పట్టు బిగించి గట్టిగా చుట్టుకున్నాడు. వదలమని చెప్తున్నాను కదా అని కోపంగా అభి నుంచి గింజుకోవాలని చూస్తుంటే, చూడు నువ్విప్పుడు సైలెంట్గా ఇక్కడ పడుకోకపోతే నేను నిన్ను రేప్ చేసినా చేస్తాను అన్నాడు. అది విని ఉన్న కోపం భయంగా మారుతూ గుడ్లు వెళ్ళబెట్టి చూస్తుంటుంది. నాతో రేప్ చేయించుకోవాలని నీకు అంత ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే నీ ఇష్టం. అలా కాకుండా నేను బుద్ధిగా ఉండాలి అంటే ముందు నువ్వు బుద్ధిగా పడుకోవాలి అని అన్నాడు. ఏంటి బెదిరిస్తున్నావా అని కోపంగా అడిగింది. బెదిరింపు కాదు, నేను అనుకున్నది ఖచ్చితంగా చేస్తాను అంటూ తనని ఇంకాస్త దగ్గరగా గుంజుకున్నాడు. దాంతో దివ్య పెదవులు వచ్చి అభి పెదవులని లైట్గా తగిలాయి. ఆ స్పర్శకి ఇద్దరికీ ఒళ్ళు జివ్వుమంది. ఇద్దరూ కొన్ని క్షణాలు ట్రాన్స్లోకి వెళ్ళారు. దివ్య ఇబ్బంది పడుతూ కాస్త దూరం జరిగింది. కానీ అభి మాత్రం తన నడుమును చుట్టిన చెయ్యిని మాత్రం అసలు తీసేయడం లేదు. నువ్వు గింజుకోకుండా సైలెంట్గా పడుకుంటే నేను నిన్ను ఏమీ అనను, ఇక పడుకో అన్నాడు.
నువ్వు నన్ను ఏడిపిస్తున్నావు అభి అని అంది దివ్య ఈసారి కన్నీళ్లు పెట్టుకుంటూ. నిన్ను ఏడిపించాలని నాకు సరదా కాదు, ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటే నిద్ర రాదు అంటూ తన కన్నీళ్లు తుడిచి పడుకో అంటూ జోకొడుతున్నాడు. అయినా దివ్య మనసులో ఉన్న మనస్తాపంతో అభిని కోపంగా చూస్తుంటుంది. ఆ కోపతాపాలు ఏంటో రేపు చూసుకోవచ్చు కానీ ఇక పడుకో అని చెప్పి జో కొడుతుంటే ఆ కోపంలోనే కాసేపటికి తను నిద్రపోయింది. తనని నిద్రపుచ్చాడు కానీ అభి మాత్రం ఇంకా నిద్రపోవడం లేదు. నిద్రపోయిన తనని ఇంకాస్త దగ్గరగా జరుపుకొని తన నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టుకొని ఇద్దరికీ కలిసిపోయేలా దుప్పటి కప్పి తనని హక్ చేసుకుని పడుకున్నాడు. మరుసటి రోజుకి అభి మేలుకొని చూసేసరికి దివ్య కన్నీళ్లు పెడుతూ కూర్చుంటుంది. తన కన్నీళ్లు చూడగానే అభి నిద్రమత్తు దెబ్బకు వదిలిపోయి లేచి కూర్చుని, ఏ మొద్దు, ఎందుకలా కన్నీళ్లు పెడుతున్నావు అని అడిగాడు. దివ్య కోపంగా బెడ్ మీద నుంచి దిగి, నేనంటే నీకు ఒక ఆట బొమ్మను అయిపోయాను కదా, ఎలా అంటే అలా నన్ను వాడుకుంటావు కదా, అవసరానికి తగ్గట్టు పని మనిషిగాను వాడుకుంటావు, రాత్రిపూట నీ సుఖం తీర్చే ఆడదానిగా కూడా వాడుకుంటావు అని కన్నీళ్లు పెట్టుకుంటూ కోపంగా మాట్లాడుతుంటే తన మాటలకు అభి కూడా కోపం తెచ్చుకుంటూ బెడ్ మీద నుండి లేచి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, రాత్రి నా సుఖం కోసం నేను నిన్ను నిజంగానే వాడుకున్నట్టుగా మాట్లాడుతున్నావేంటి అని అన్నాడు. అవకాశం ఇస్తే వాడుకునేవాడివి అని అంది. చాలే ఆపు, ఏదో నేను నిన్ను బెదిరించడం కోసం అలా అన్నాను తప్ప నీ మీద నాకు అలాంటి ఇంటెన్షన్ ఎప్పుడూ లేదు అన్నాడు. రాను రాను నీ ప్రవర్తన చూస్తుంటే నాకు కోపం వస్తుంది అభి. అయినా నేను ఈ ఇంటి పని మనిషిని కదా, ఎలా చేసినా ఈ పని మనిషి పడి ఉంటుందని అనుకుంటున్నావా అని అడిగింది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు దివ్య అంటూ ఈసారి ఇంకా సీరియస్ అయ్యాడు. ఎందుకు మాట్లాడకూడదు, నేను ఉన్నదే కదా అంది అంటూ దివ్య కూడా వాదనకు దిగుతుంది. ఏంటి ఉన్నది? నిన్ను పని మనిషిని అన్నాను కానీ ఈ పని చెయ్యి ఆ పని చెయ్యని నీకు ఎప్పుడైనా పనులు పురమాయించి చెప్పానా అని అడిగాడు. ఆ ప్రశ్న విని దివ్య విస్మయంగా చూస్తుంటుంది. నే నిన్ను పెళ్లి చేసుకునొచ్చి నీ చంప పగల కొట్టాను, పని మనిషిని అని చెప్పాను. నిజానికి అదంతా మీ అన్నయ్య మీద కోపంతోనే. అలా పని మనిషి అని అనడం తప్ప నేను ఎప్పుడూ నిన్ను పని మనిషిగా చూడలేదు. కానీ పని మనిషి అని నేను అనగానే నువ్వే రోషంతో రాసుకుంటూ పూసుకుంటూ పనులు చేసుకుంటూ వెళ్ళిపోయావు. అయినా మీ అన్నయ్య అన్నట్టు సగటు ఆడపిల్ల ఇంట్లో పనులు చేసుకోవటం తప్పు కాదు దివ్య.
అని కోపంగా చెప్పి పైన పడ్డ కీస్ తీసుకుని డోర్ లాక్ తీసి బయటికి వెళ్ళిపోయాడు. అభి మాటలు దివ్యకి కొత్తగా అనిపిస్తుంటాయి. ఆ ఆలోచనలతోనే తన రూంలోకి వెళ్ళి వచ్చేసరికి యశ్వంత్ నుంచి కాల్ వస్తుంటుంది. దివ్య కన్నీళ్ళు తుడుచుకొని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంది. గుడ్ మార్నింగ్ దివ్య అన్నాడు యశ్వంత్. వాళ్ళ అన్న మాటల్లో ఉత్సాహం లేదని దివ్యకి అర్థమవుతూనే గుడ్ మార్నింగ్ అన్నయ్య అని అంది. ఏంటి దివ్య గొంతు అలా ఉంది, అభితో మళ్ళీ ఏమైనా గొడవ పడ్డావా అని అడిగాడు. ఇవాళ అభి అన్ అంత విచిత్రంగా మాట్లాడుతున్నాడు అన్నయ్య అని అంది. ఆ విచిత్రమైన మనిషి ఇంకెంత విచిత్రంగా మాట్లాడాడో చెప్పు అన్నాడు యశ్వంత్. అభి అన్న ప్రతి మాటల్ని యశ్వంత్కి చెప్పింది. యశ్వంత్ ఆ మాటలన్నీ మామూలుగా విని అభి చెప్పింది నిజమే కదా మరి అన్నాడు. వాళ్ళ అన్నయ్య మాటలకి కూడా షాక్ అవుతుంటుంది. అభి పెళ్లి చేసుకున్న రోజు తప్ప మళ్ళీ ఎప్పుడైనా నిన్ను టార్చర్ పెట్టాలని చూశాడేమో, ఒక్కసారి గుర్తు తెచ్చుకో దివ్య అన్నాడు యశ్వంత్. దివ్యకి ఎంత గుర్తు తెచ్చుకుందామన్నా మళ్ళీ ఆ తర్వాత అభి నెగిటివ్ ప్రవర్తన ఏదీ కూడా తనకి కనపడటం లేదు. చూడు దివ్య, ఆ రోజు అభి నా మీద కోపంతో నిన్ను ఇంటికి తీసుకువెళ్ళి నీ చెంప మీద కొట్టి నిన్ను పని మనిషి అన్నాడు. అభి నా మీద అంత ద్వేషం పెంచుకోవటానికి మొదటి నుంచి మా ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు ఒక కారణమైతే, నేను ఆ రోజు అభి వాళ్ళ నాన్నగారిని అవమానించినట్టుగా ప్రవర్తించడంతో పాటు సంజు విషయంలోనూ అభి నా మీద ఇంకా ద్వేషాన్ని పెంచుకున్నాడు. ఆ ద్వేషాన్ని బలవంతంగా నీ మీద రుద్దాడని అర్థం అవుతుంది. ఒక టైంలో నువ్వు అభిని ప్రేమించావని చెప్పినప్పుడు అభి నిన్ను ట్రాప్ చేయడం కోసమే నటిస్తున్నాడని నేనే నీకు చెప్పాను. ఆ విషయంలో ఎంతవరకు నిజం ఉందో ఎంతవరకు అబద్ధం ఉందో నాకు ఇప్పటికీ క్లియర్గా తెలియదు. కానీ పెళ్ళైన రోజు తప్ప అభి నిన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. కానీ ఆ రోజు అభి నిన్ను చేయి చేసుకోవటం, నిన్ను పని మనిషి అనడం అనే మాటలు నీ మనసుని బాగా గాయపరిచి నీ మనసులో అభిని ఒక శత్రువులా ముద్రించాయి. ఇక నుంచి అభిని నెగిటివ్ వర్షన్లో కాకుండా పాజిటివ్ వర్షన్లో చూస్తూ ఉండు దివ్య. అప్పుడు కూడా అభి నీకు నెగిటివ్గానే కనిపిస్తే అభి నిన్ను ఇబ్బంది పెట్టడం నిజమని నేను కూడా నమ్ముతాను అన్నాడు.
అటు అభి మాటలు ఇటు యశ్వంత్ మాటలు తన మైండ్ని హీట్ ఎక్కిస్తుంటాయి. అభి గురించి నేను చెప్పడం కాదు దివ్య, అసలు ఆ మెంటలోడు ఏంటి అనేది నువ్వే తెలుసుకుని నాకు చెప్పడానికి ప్రయత్నించు, ఇక ఉంటాను అని చెప్పి యశ్వంత్ ఫోన్ పెట్టేశాడు. దివ్య చేతిలో ఉన్న ఫోన్ బెడ్ మీదకి వేసి బెడ్ వైపు చూసింది. రాత్రి అభి తనతో ప్రవర్తించిన తీరంతా కళ్ళ ముందు కదిలి అభిని ఎలా అర్థం చేసుకోవాలో తనకే తెలియకుండా పోతుంది. రూమ్ నుండి బయటకొచ్చి కిందికొచ్చి అభి కోసం వెతుకుతుంటుంది. ఈ టైంలో అభి బయట గార్డెన్లో ఎక్సర్సైజ్ చేస్తూ ఉండటం గుర్తొచ్చి బయటకు వెళ్ళింది. అభి ఎక్సర్సైజ్ చేస్తుంటే అభిని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక ప్రశ్నార్థకంగానే అభిని చూస్తుంటుంది. తను ఆ ఆలోచనలో ఉండగా కళ్యాణి గారు అక్కడికొచ్చి, ఇదిగో కోడలి పిల్ల కాఫీ అంటూ కాఫీ కప్పు అందించబోయింది. అదేంటి కాఫీ మీరు తీసుకొచ్చారు, మనీ లేదా అని అడిగింది. ఎందుకు లేదు, ఉంది, గిన్నెలు కడుగుతుంది, అందుకే నేను కాఫీ కలిపి తీసుకొచ్చి ఆయనకిచ్చి నీకు తీసుకొచ్చాను అని అంది. దివ్య కాఫీ అందుకొని వెళ్తున్న కళ్యాణి గారి వైపు చూస్తుండగా కళ్యాణి గారు డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ టేబుల్ క్లీన్ చేస్తుంటుంది. ఇంట్లో ఆడవాళ్ళు పనులు చేసుకోవటం సర్వసాధారణం అన్నట్టుగా అభి చెప్పిన మాటలు తనకి గుర్తొస్తుంటాయి. ఇక్కడ యశ్వంత్ స్నానం చేసి కబోర్డులో బట్టలు చూసుకుంటూ, నా గ్రే కలర్ సూట్ ఎక్కడ ఉంది సంజు అన్నాడు. సమాధానం వినిపించకపోయేసరికి వెతుకుతున్న యశ్వంత్ సడన్గా ఆగిపోయి వెనక్కి తిరిగి చూశాడు. సంజు లేని బెడ్ కనిపిస్తుంటే మనసు చివుక్కుమంటూ, రాక్షసి, నువ్వు నా జీవితంలోకి రానప్పుడు నా పనులన్నీ నేనే స్వతహాగా చేసుకునేవాణ్ణి. కానీ నువ్వు నా జీవితంలోకి వచ్చాక నా పనులన్నీ నేనే మర్చిపోయేలా చేసి నువ్వు చేస్తూ వచ్చావు. ఇప్పుడు నన్ను ఏడిపిస్తూ దూరమయ్యావు, పోవే అని బాధపడుతూనే తిట్టుకుంటూ బట్టలు చూసుకుని వేసుకుంటున్నాడు. ఇక్కడ సంజు కూడా యశ్వంత్ ఆలోచనలోనే ఉండిపోయి పొయ్యి మీద పాలు పొంగిపోతున్నా కూడా పట్టించుకోనంతగా యశ్వంత్ ఆలోచనలతో పరధ్యానంలో ఉంది. స్వాతి అక్కడికి వచ్చి పాలు పొంగటం చూసి, పాలు పొంగుతుంటే ఏం ఆలోచిస్తున్నావక్క అంటూ స్టవ్ ఆఫ్ చేసింది. దాంతో సంజు ఆలోచన నుంచి బయటకొచ్చి, అయ్యో చూసుకోలేదు అంది పొంగిపోయిన పాలను చూస్తూ. నువ్వు ఇవాళ గుడికి వెళ్తానన్నావు కదక్కా, వెళ్ళి స్నానం చేయి, ఈ స్టవ్ నేను క్లీన్ చేస్తాను అని అంది. సరేనమ్మా అని చెప్పి సంజు బాధపడుతూనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
సంజు బాధ ఏంటి అనేది ఆదిత్యని ప్రేమించిన స్వాతి మనసుకి అర్థమవుతున్నా కూడా తను మొండి ధైర్యంగా ఉండటానికి ప్రయత్నిస్తుంటుంది. కానీ ఆ ధైర్యం ఆదిత్యకి లేక స్వాతిని చూడకుండా ఉండలేక తన ఫోన్కి కాల్ చేస్తున్నాడు. కానీ స్వాతి ఆల్రెడీ ఆదిత్య ఫోన్ నెంబర్ని బ్లాక్ చేసింది కాబట్టి ఫోన్ కలవక ఆ విషయం ఆదిత్యకి అర్థమై, నరకం అంటే ఏంటో చూపిస్తున్నావు స్వాతి, నీతో కలిసిపోవాలని ఢిల్లీ నుంచి మధ్యలోనే వచ్చాను, ఎంతో ఆశతో వచ్చాను, ఇప్పుడు అంతగా బాధపడుతున్నాను. ఇంటికి వెళ్తే మాట్లాడవు, ఆఫీస్కి రావు, చివరికి ఫోన్లో మాట్లాడడానికి కూడా వీలు లేకుండా చేసి నన్ను టార్చర్ పెడుతున్నావు అని ఆ బాధలోనే కోపంతో తిట్టుకుంటున్నాడు. ఇక్కడ స్వాతి స్టవ్ క్లీన్ చేస్తూ ఉండగా స్వాతి అంటూ సంయుక్త పిలుపు వినిపిస్తుంది. తన పిలుపు విని స్వాతి బయటకొచ్చి రా సంయుక్త అని అంది. రామ్నాథ్ గారు సోఫాలో కూర్చొని పేపర్ చదువుతూ ఉండగా ఆరోగ్యం ఎలా ఉంది అంకుల్ అని అడిగింది. పర్వాలేదమ్మా, కోలుకుంటున్నాను అని రామ్నాథ్ గారు మనసులోనే ఉన్న బాధతోనే మాట్లాడుతుంటారు. ఆదిత్య ద్వారా అన్ని విషయాలు తెలుసుకున్న సంయుక్త కూడా వాళ్ళ గురించి బాధపడుతుంటుంది. పాలు పొంగిపోయాయంట కదమ్మా, అక్క షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్స్ తెమ్మంది, నేను వెళ్ళి తీసుకునొస్తాను అంటూ లేచి, అన్నట్టు అత్తయ్య రాకేష్ బాబు కూడా చెన్నై నుంచి వస్తుండాలి, లంచ్ టైంకి వస్తారేమో, వాళ్ళకి కూడా లంచ్ ఏర్పాటు చేయి అని చెప్పి రామ్నాథ్ గారు వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోగానే సంయుక్త కోపం తెచ్చుకుంటూ, ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం అంటే కారణం ఉండొచ్చు, నా ఫోన్ రాహుల్ ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని కోపంగా అడిగింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.